మన ఫ్యామిలీ అందరికీ శుభోదయం, శుభ శుక్రవారం. శుభప్రదంగా పూలతో, పూల మొక్కలతో వీడియో స్టార్ట్ చేద్దాం. ఉన్నది నాలుగే నాలుగు మొక్కలు, కానీ ఆ మొక్కలు చూసే నేను మురిసిపోతూ ఉంటాను. మొక్కలంటే ఇష్టం కదా అని మొక్కలు వేసుకుందామంటే వీలు కుదరదు. ప్లేస్ అయితే కొద్దిగుంది, కానీ ఈ ప్లేస్లో మొక్కలు వేసామంటే రోడ్డు పక్కనే కదా. మా ఇంటి చుట్టూ దగ్గర మొత్తం కూడా వ్యవసాయం భూమి కాబట్టి ఎక్కువగా గేదెలు, ఆవులు, గొర్రెలు తిరుగుతూ ఉంటాయి. వాటి నుంచి కాపాడుకోవటానికి ఎన్నోసార్లు ఆ పూల మొక్కలకి ఫెన్సింగ్ లాంటి, అంటే మెస్ లాంటిది ఉంటుంది కదా పూల మొక్కల కోసం పెట్టేది, అది ఎన్నిసార్లు పెట్టినా కానీ అవి పాడు చేస్తున్నాయి తప్ప మొక్కల్ని పెరగనివ్వడం లేదు, పూలు పుయ్యనియడం లేదు. ఎన్నోసార్లు మొక్కలు వెయ్యంగా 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 ఒక్క ఆ గన్నేరు మొక్క మాత్రం పెరిగి పెద్దదై పూలు వస్తుంది. మిగతా సన్నజాజి మొక్క ఉంది, మందారం మొక్క ఉంది, తెల్ల మందారం, ఎర్ర మందారం, ఇట్లా చాలా వేసా.
అవి మొక్కల ఆకులన్నీ మేకలు తింటాం, మొండేలు మాత్రం అట్లున్నాయి అన్నమాట. చూద్దాం, స్టాండర్డ్గా ఏదో చెయ్యాలి, ఏదో ఒకటి చెయ్యాలని నా ఆశ, పూల మొక్కలు పెంచాలని నా కోరిక.
చూద్దాం, ఏదో ఒకటి స్టాండర్డ్గా చేద్దామని అనుకుంటున్నాను. ఇక కల్లాపు చల్లి ముగ్గేసి ఇంట్లోకి వచ్చి టిఫిన్కి ప్రిపేర్ చేస్తున్నాను. అక్క వాళ్ళ అమ్మాయి ఎగ్జామ్కి వెళ్తుంది కదా, తన కోసమని ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తున్నాను. ఒక స్టవ్ మీదేమో ఇడ్లీ పెట్టేశాను, ఇదిగోండి ఒక స్టవ్ మీదేమో జావ పెట్టేశాను. ఇక నైటే సాంబార్ పెట్టాను. ఉదయాన్నే అంటే కొంచెం కష్టంగా ఉంటుందని నైట్ సాంబార్ పెట్టేశాను. ఇక సాంబారు, చట్నీ, ఇడ్లీ, అలాగే జొన్న జావ. ఇక నేను ఎంత ఉరుకులు ఎందుకు పెడుతున్నానంటే, అక్క వాళ్ళ అమ్మాయి వచ్చినప్పుడే అక్క కూడా వచ్చింది, కానీ మళ్ళీ అక్క కపలబంధం వెళ్ళింది, అర్జెంట్ పని ఉందని ముందు రోజే నైటే వెళ్ళిపోయింది.
మళ్ళీ తెల్లారి 10:00కల్లా వచ్చేస్తుంది, అంటే ముఖ్యమైన పని వెళ్ళవలసి వచ్చింది కాబట్టి వెళ్ళింది. అయితే 2 రోజుల వరకు కూడా వేణు ఎగ్జామ్కి వెళ్ళినా మేమిద్దరం, అంటే ఒకళ్ళం పిల్లల్ని చూసుకుంటే ఒకళ్ళం ఇంట్లో పని చేసుకున్నాం. కానీ ఇప్పుడు మరి వేణు ఎగ్జామ్కి వెళ్ళిన తర్వాత పిల్లల్ని నేనే చూసుకోవాలా, ఇంట్లో పని చూసుకోవాలంటే కష్టం కదా. కష్టం అంటే నాకు పెద్ద కష్టమేం కాదు పని చేసుకోవటం.
నేను ఈ పని చేసుకుంటూ ఉంటే వాళ్ళ అమ్మ గుర్తుకొచ్చినప్పుడు ఏడుస్తుంటే మళ్ళీ ఆ పని అక్కడే ఆగిపోద్ది.
అదేదో
వాళ్ళ అమ్మ ఉన్నప్పుడే పనులన్నీ చేసేసుకుంటే అంత ఇబ్బంది పడే పని ఉండదు కదా అని ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తున్నాను. ఇంకా నాతో పాటు వేణు నిద్ర లేచింది. లేచిన తర్వాత ఇల్లు ఊడ్చి గిన్నెలు కడిగేసి కొద్దిసేపు చదువుకొని కాలేజీకి బయలుదేరుతుంది. ఈ టైంలో నేను ఇడ్లీ చేసేసి, జావ చేసేసి చట్నీ పట్టేశాను.
అప్పటికి వేణుకు ఒక్కదానికే టిఫిన్ రెడీ చేశాను. మా వారేమో పొద్దు పొద్దున్నే తోటలోకి వెళ్ళారు మొక్కజొన్నకు నీళ్ళు పెట్టాలని. పిల్లలేమో నిద్ర లేదు. ఇక అంత పొద్దున్నే తినాలంటే నాకేమో తినబుద్ధి కాలేదు. వేణు కోసమని జావ చేశాను కదా, ఆ జావలోనే కొంచెం పెరిగేసుకొని నేను జావ తాగుతున్నా. జొన్న జావ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. కొద్ది పెరుగు కలుపుకొని తాగామనుకోండి టేస్ట్ బాగుంటుంది. అందుట్లోనూ కొంచెం ఉప్పు కొద్దిగా జీలకర్ర వేసి ఉడకబెడతాం కదా,
టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మీ అందరికీ తెలిసిందే లేండి, తెలియంది అయితే కాదు. ఇక ఇట్లా పొద్దు పొద్దున్నే ఇలా ఉరుకులు పరుగులతో పనిచేస్తుంటే మా పిల్లలు స్కూల్కి వెళ్ళిన టైం గుర్తుకొస్తుంది. చెప్పాను కదా 2020 వరకు మేము ఉమ్మడి కుటుంబం అని. అది కూడా 2018 వరకు తోటలోనే ఉండేవాళ్ళం కదా. తోటలో అంటే గేదెలు, కోళ్ళు, ఆవులు చాలా ఉండేవి అనమాట. అటు ఆ పనులు చేసుకుంటూ పిల్లలకి వ్యాన్ అయితే మరీ పావుతక్కువ 7:00కల్లా వచ్చేసేదండి. అంటే వేరే పనులు లేకపోతే కొంచెం చిన్న చిన్నగా చేసుకోవచ్చు. కానీ అటు గేదెలు, కోళ్ళు, ఆవులు చూసుకోవాలా, ఇటు పిల్లల్ని చూసుకోవాలా. పిల్లలకి పావుతక్కువ 7 గంటలకల్లా క్యారేజీ కట్టేసి వాళ్ళని స్కూల్కి పంపించిన తర్వాత మళ్ళీ మిరప తోటలో, పత్తి చేనులో పనులకి వెళ్ళేవాళ్ళు. అంటే అప్పుడు పని చాలా ఎక్కువ ఉండేది. ఇప్పుడు ఈ కొద్ది పనికి హడావిడి హడావిడి అనిపిస్తుంది నాకు. వెనక్కి తిరిగి చూసుకుంటే వామ్మో ఎట చేశాను ఆ పని, ఇప్పుడేంటి ఇంత కష్టం అవుతుంది అనిపిస్తుంది అనమాట.
వేణు
టిఫిన్ చేసి చదువుకుంటుంది. మా వారు తోటలోకి వెళ్ళారని చెప్పాను కదా, ఇక తనని బస్ స్టాండ్ దగ్గర దింపాలంటే వారు రావాలి కదా, చదువుకుంటుంది. వేణు వాళ్ళ పెద్ద పాప ఏమో రూమ్లోంచి వచ్చి సోఫాలో నిద్రపోతుంది. చిన్న పాప రూమ్లో హాయిగా నిద్రపోతుంది. వాళ్ళ అమ్మ ఎగ్జామ్కి బయలుదేరిన దాకా, తను వెళ్ళిన దాకా కూడా ఏమో నిద్ర లేవకోకుండా ఉంటే కొంచెం ఏడవకోకుండా ఉంటుంది. ఏమో ఏడవకుండా ఉండటం కోసం చప్పుడు ఇప్పుడు కాకుండా పనులు చేసుకుంటున్నాము. చూడండి హాయిగా నిద్రపోతుంది. పసిపిల్లలు ఉన్నారనుకోండి, వాళ్ళు నిద్రపోయేటప్పుడు ఎక్కడ మంచం మీద నుంచి పడతారో అని ఎవరైనా సరే ఇదిగోండి ఇలా దిండ్లు దుప్పట్లు పెడతాం కదా. మా పిల్లలు చిన్నప్పుడు కూడా ఇంత పెద్ద పెద్ద మంచాలు లేవులేండి, అప్పట్లో చిన్న చిన్న నవారు మంచాలు ఉండేవి.
మంచాలు
మంచాలు చిన్నవైనా ఆ మంచాల మీద నుంచి కింద పడితే పిల్లలకి దెబ్బలు తగులుతుంటాయి కదా, కాబట్టి అప్పట్లో ఇట్లే దిండ్లు దుప్పట్లు పెట్టేదాన్ని. ఇప్పుడేమో ఈ బుడ్డమ్మాయికి అట్టే పడుకోకుండా ఉండాలని దిండ్లు దుప్పట్లు బుడ్డమ్మాయి చుట్టూ పెట్టేసి వేణు ఎగ్జామ్కి రెడీ అయ్యి కూర్చుంది.
శాను.
మా వారు తోట నుంచి వచ్చేస్తున్నారు. మొక్కజొన్నకు నీళ్ళు పెట్టడానికి వెళ్ళారని చెప్పాను కదా, పొద్దున్నే వెళ్ళారండి. వచ్చిన తర్వాతే కాఫీ తాగుతున్నాని మొహం కడుక్కోకుండా వెళ్ళారు. తోట నుంచి వస్తూ వస్తూ మొహం పుల్ల నోట్లో పెట్టుకొని వస్తున్నారు. మంచుకు తడిసిపోయారు చూడండి. మీరు అనుకోకముందే ముందే చెప్తున్నాను, మొహం కడుక్కోకుండా అలా బయటికి ఎట్లా వెళ్తారు అని అనుకోకండి. వ్యవసాయం చేసేవాళ్ళు చాలామంది ఎక్కువ శాతం ఇట్లే వెళ్తుంటారు. ఎందుకంటే ఒక్కోసారి అర్ధరాత్రి వెళ్ళాల్సి వచ్చిద్ది పొలాల్లోకి, ఒక్కోసారి పొద్దున్నే వెళ్ళాల్సి వచ్చిద్ది.
మోటార్లు ఆడే కరెంట్ అయితే తెల్లారుజామున 6 గంటలకే వచ్చిద్ది, అప్పుడైనా వెళ్ళొచ్చు. కానీ ఆ కరెంట్ వచ్చేలోపు ముందే వెళ్ళామనుకోండి, పైపులు సరి చేసుకోవటం పనులు ఉంటాయి కదా, అందుకని ఇంకా పెందలాడి వెళ్తారు.
ఇప్పుడు మొక్కజొన్నకి ఎక్కువగా నీళ్ళు అవసరం పడుతుందండి, అందుకే టైం వేస్ట్ చేయకోకుండా పనులు చేసుకుంటున్నారు. ఇక వారు రాగానే ఒక కప్పు కాఫీ కల్పించానండి, తాగుతున్నారు. వేణు కూడా ఎగ్జామ్కి బయలుదేరింది.
జావతో పాటు రేగ్గాయలు, గంగరేగ్గాయలు కూడా కడిగి బాక్స్లో పెట్టేశానండి. మొన్న తెప్పించామని చెప్పాను కదా, అవి రేగ్గాయల జాతికి సంబంధించిందే కానీ వాటిని
పీస్ యాపిల్ అంటున్నారు, యాపిల్ బేర్ అంటున్నారంటే చాలామంది గంగరేగ్గాయలు అన్నారు. ఇక ఆ గంగరేగ్గాయలే కడిగి బాక్స్లో పెట్టించాను. పాపం చాలా టైం అవుతుందండి, ఇంటికి వచ్చేసరికి 4 అవుతుంది. ఆ టైం దాకా అన్నం లేకుండా ఉంటుంది కదా, రేగ్గాయలన్నా తింటుంది, వచ్చేటప్పుడు బస్సులో కూర్చొని అన్నా తింటుందని బాక్స్లో పెట్టించాను.
వేణుని
బస్ స్టాండ్ దగ్గర దింపి మా వారు అట్లొచ్చారు. ఇక బుడ్డామ లేచిందండి. అప్పటి వరకు పాపం లేగలేదు. మా వారు వేణుని బస్ స్టాండ్లో దింపి అలా వచ్చారు. ఇక బుడ్డమ్మాయి నిద్ర లేచింది. నిద్ర లేవగానే అంది అమ్మ అమ్మ అని 2-3 సార్లు అంది. అయితే వాళ్ళ ఇంటి దగ్గర వాళ్ళ నాన్న ఆఫీస్కి వెళ్ళేది చూస్తుంటుంది కదా, మామూలుగా ఎవరన్నా అడిగితే మీ నాన్న ఏరమ్మా అంటే ఆఫీస్ ఆఫీస్ అని అంటది. తను కూడా అమ్మ అమ్మ అని అడిగేసరికి నేను అదే చెప్పా, మీ అమ్మ ఆఫీస్కి పోయింది, ఆఫీస్కి పోయిందంటే ఆఫీసా, నాన్న ఆఫీసా, నాన్న ఆఫీసా అని 2-3 సార్లు అని అంది. ఇక బాగానే ఆడుకుంటుంది. ఆటం అయితే బాగానే ఆడుతుంది, కానీ ఏం ఆట అంతా నా ట్రైప్యాడ్తోనే. నాకు వీడియోలు తీసుకోవడానికి ఈ ట్రైప్యాడ్లతో అయితే తేలిగ్గా ఉంటుందండి, ఒకళ్ళని బతిమలాడుకునే పని ఉండదు ఈ ట్రైప్యాడ్ ఉంటే. కానీ ఆ ట్రైప్యాడ్ని అసలు వదిలిపెట్టనే వదిలిపెట్టట్లా, అది ఎక్కడ పాడైపోద్దో అని నాకు భయం, చేతుల్లోంచి లాక్కుంటే ఏడుస్తుందేమో అని ఇంకా భయం. మళ్ళీ ఆల్రెడీ ఒక ట్రైప్యాడ్ పాడైపోయిందండి. అట్లే వీడియోలు తీసుకుంటూ ఒక చాట పెడితే లియోగాడు అటూరికి ఇటూరికి ఆ ట్రైప్యాడ్కి తగిలి కింద పడి ఇరిగిపోయింది. అది పని చేయట్లేదు.
మళ్ళీ
కొత్త ట్రైప్యాడ్ తెచ్చుకునేంత వరకు వీడియోలు తీయటానికి నా కష్టం అంతా ఇంత కాదు. మా వారు ఉన్నప్పుడు వీడియో తీయమంటే తీసేవాళ్ళు, వారు లేనప్పుడైతే ఇంట్లో మంచినీళ్ళ లోటాలు ఉంటాయి కదా, ఆ లోటాకు ఫోన్ పెట్టి లబ్బరు పెట్టడం, లేకపోతే అట్ల కాడికి ఫోన్ పెట్టి లబ్బరు పెట్టి ఒక గ్లాసులో బియ్యం పోసి అట్ల కాడిని అందుట్లో కూర్చోటం, ఇట్లా నా తిప్పలు పడి వీడియోస్ తీయాల్సి వచ్చింది. ట్రైప్యాడ్ ఉంటే మాత్రం ఏ ఇబ్బంది ఉండదు, ఎవరిని బతిమలాడుకునే పని లేదు. చాలామంది అడుగుతున్నారు నన్ను, ఈ సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. చాలామంది అడుగుతున్నారు, మీరు వీడియో ఇలా ఎట్లా తీస్తున్నారు, ఎవరు తీస్తున్నారు, మీరు ఒక చాటు ఉంటే వీడియో కదలకోకుండా ఎట్లా ఉంటుంది అని అడుగుతున్నారు. అదిగోండి ఇప్పుడు పిల్లలు ఆడుకున్న ట్రైప్యాడ్లు ఉన్నాయి కదా, ఆ ట్రైప్యాడ్తోనే వీడియో తీయటం చాలా తేలిక. యూట్యూబ్ ఇప్పుడు స్టార్ట్ చేసిన వాళ్ళకి ఉపయోగపడుతుందని చెప్తున్నాను, చాలామంది అడుగుతున్నారు. ఇక పిల్లలు ఇద్దరు బ్రష్ చేశారు కదా, వాళ్ళకి టిఫిన్ పెట్టేశాను దోశలు పోసి. మా వారికి వేణుకేమో ఇడ్లీ, పిల్లలకేమో దోశ పెట్టేశాను. అంటే ముందు రోజు పిండి ఉంది, వాళ్ళు దోశే కావాలన్నారు, ఇడ్లీ వద్దన్నారు. వాళ్ళిద్దరి వరకు దోశలు పెట్టి పెట్టేశాను.
ఇక డాబా పైకి వచ్చేసామండి. ఉదయాన్నే తెల్లారుజామున 5:30కే బట్టలు ఉతికేసాను. కానీ ఆ చీకట్లో పైన డాబా మీదకి వచ్చి బట్టలు ఎండ అయిపోతే కొంచెం వెలుగు వచ్చిన తర్వాత వేద్దాంలే అనుకుని 9:30 ఆ ప్రాంతంలో పిల్లలు టిఫిన్ చేసిన తర్వాత వాళ్ళని పైకి తీసుకొని ఆ బట్టలు తీసుకొని వచ్చాను. ఇక్కడ గులాబీ చెట్టు చూసారా, మనది ఇది రెండో గులాబీ చెట్టు.
ఇది కూడా నాటు గులాబీ. నాటు గులాబీ వచ్చిన మంచి వాసన హైబ్రిడ్ గులాబీలు రావు. అందుకే నాకు నాటు గులాబీ అంటే చాలా ఇష్టం. ఇప్పుడు ప్రస్తుతానికి 2 గులాబీ మొక్కలు వేసాను.
అవి 2 రోజులకి 3 రోజులకి పూలు పూస్తున్నాయి. మీకు ఎప్పుడో ఒక 10 రోజుల క్రితం ఒక గులాబీ మొక్క చూపించాను కదా, దానికి అటు ఇటుకు 10 పూలు అట్లా పూసినాయి అని చూపించాను కదా. ఈ గులాబీ మొక్క కూడా అటు ఇటుగా 10-15 పూలు పూసిందండి. కొన్నేమో దేవుడికి పెట్టాను, కొన్నేమో నేను పెట్టుకున్నాను. ఇప్పుడేమో నైనిక కోసింది పెట్టుకోవాలని. ఇక ఈ మట్టి అంతా కూడా మొక్కల కోసమని తెచ్చుకున్నానండి. ఇట్లే పాత బకెట్లో కానీ కుండీల్లో కానీ లేకపోతే వాటర్ క్యాన్లు పగిలిపోయినవి ఉంటాయి కదా, అలాంటి వాటిల్లో మొక్కలు వేసుకోవచ్చు అని 3 బస్తాలు మట్టి తెచ్చి ఆడబెట్టుకున్నానండి.
2-3
ఆ మట్టితో ఇప్పుడు పిల్లలిద్దరు ఆడుతున్నారు. ఇక నేనేమో బట్టలు ఉతికేసాను కదా, ఆ బట్టలు ఆరేస్తున్నాను. పిల్లలకి మట్టి ఉంటే భలే ఆడుకుంటారు. చాలా వరకు ఇప్పుడు పిల్లలు ఇలా మట్టితో ఆడటం కానీ బొమ్మలతో ఆడటం కానీ
అస్సలు ఆడట్ల. మన చిన్నప్పుడైతే ఎన్ని ఆటలండి. బొమ్మరిల్లు, బొమ్మల పెళ్ళిళ్ళు, గురుగులాట, లేకపోతే కోతి కొమ్మచ్చి, ఇట్లా దాగుడు మూతలు, ఎన్ని ఆటలు ఉండేవో. ఇప్పటి పిల్లలకి ఆటల్లో ఏమీ తెలియదు.
వాళ్ళకు తెలిసిన ఆట ఒకే ఆట, సెల్ ఫోన్లో ఆడటం, సెల్ ఫోన్లో బొమ్మలు చూడటం. వాళ్ళనే కాదు పెద్దవాళ్ళం మనమైనా కానీ ఇప్పుడు దానికి బానిసలం అయిపోయినాం. పిల్లలు పెద్దలు కూడా అందరూ కూడా దాని చేతిలో మనం ఉన్నాం, మన చేతుల్లో ఫోన్ లేదు, ఫోన్ చేతుల్లోనే మనం ఉన్నాం. ఆకాశంలో పక్షులు చూడండి, చక్కగా ఒక క్యూ కట్టినట్టు వెళ్ళిపోతూ ఉన్నాయి. ఉదయాన్నే దూర ప్రాంతాలకి మేతకు వెళ్తుంటాయి, సాయంత్రం అయ్యేసరికి చక్కగా గూటికి చేరుకుంటాయి. బట్టలు ఆరేయటం అయిపోయింది. వీళ్ళతో పాటు నేను కూడా కొద్దిసేపు కూర్చొని ఆడుకుందాంలే అని ఇంట్లో ఎట్లా పని చాలా వరకు అయిపోయింది. ఇక వంట పని అన్నం కూర చేయటమే కదా, చిన్నగా చేసుకుందాంలే, పిల్లలు ఎట్టాగో ఆలస్యంగా టిఫిన్ చేశారుగా, చిన్నంగా అన్నం కూర చేద్దాంలే అని ఇది పిల్లల దగ్గర కూర్చున్నాను. నాకు పసిపిల్లలు అంటే చాలా ఇష్టం అండి. వాళ్ళతో ఇట్లా ఆటలు ఆడటం అంటే ఇంకా ఇష్టం. అక్క కపలబంధం వెళ్ళిందని చెప్పాను కదా, మేము పైన ఉన్నప్పుడే అక్క వచ్చేసింది.
పా పా
పిల్లలిద్దరూ నన్ను ఒక్కదాన్ని ఎక్కడ ఇబ్బంది పెట్టేస్తారో అని పాపం అక్క పొద్దు పొద్దున్నే వచ్చింది. పొద్దు పొద్దున్నే అంటే అప్పటికి టైము 9 అయింది. ఆ టైం కల్లా వచ్చేసింది. అసలు పిల్లలు ఎక్కడ ఉన్నప్పుడు వదిలి ఎందుకు వెళ్ళిందంటే
ఓటు హక్కును వినియోగించుకోవడానికి వెళ్ళిందండి. ఈ వీడియో ఈరోజుది కాదు, నిన్నటిది కాదు, మొన్న బుధవారం వీడియో.
మీ అందరికీ తెలిసే ఉంటుంది కదా, మొన్న బుధవారం నాడు తెలంగాణ మున్సిపల్ ఎలక్షన్స్ జరిగినాయి కదా, ఆ ఓటు వేయటానికి కోసమని అక్క వాళ్ళ ఊరు వెళ్ళింది. మంగళవారం సాయంత్రం వెళ్ళింది.
బుధవారం పొద్దున్నే ఓటేసి 9ంటికల్లా వచ్చేసింది. వచ్చిన తర్వాత పిల్లలకి అక్క స్నానం చేపించింది. స్నానం చేసిన తర్వాత పౌడర్ పోద్దామని పౌడర్ తీస్తే ఆ పౌడర్ నాకు ఇయ్యాల్సిందే అని గోల గోల చేసింది. ఇచ్చిన తర్వాత గోడకు సున్నం ఎట్టగొడతామో అట్ట కొట్టుకుందనమాట. తను మొహానికి కొట్టుకుంది, అలాగే వాళ్ళ అక్కకి కూడా మొహానికి పిచ్చి పిచ్చికి పూసేసింది. నిన్న సరదాగా ఒక వీడియో పెట్టాను కదా,
ఆ వీడియో ఇక్కడ జరిగిన సీనేనండి.
ఇంట్లో పసిపిల్లలు ఉంటేనే అదొక సరదాగా ఉంటుంది. ఇక వచ్చి రాని మాటలు చెప్పటం, వచ్చి రాని నడక నడవటం చేసినప్పుడు ఇంకా ఇంకా సరదాగా ఉంటుంది. ఇక వేణు ఎగ్జామ్ మూడో రోజు కూడా సక్సెస్ఫుల్గా అయింది. కానీ పాపం నీరసంగా వచ్చేస్తుంది. మరి ఆ రోజైతే 4 అయింది. ఏంటంటే విసన్నపేటలో కాలేజీ దగ్గర బస్సు రావటం చాలా ఆలస్యమైందంట. ఎవరో చెప్పారంట అసలు బస్సులే రావట్లేదని చెప్తే పాపం నలుగురు ఐదుగురు కలిసి తిరువూరుకి ఆటో మాట్లాడుకొని వచ్చారు. అప్పటికి తిరువూరు వచ్చినప్పటికే 3:30 అయింది. ఇంటికి వచ్చేసరికి 4 అయింది.
ఎగ్జామ్ పేరుతో టైంకు తినక పాపం మొహం చూడండి ఎట్ట అయిపోయింది.
ఇక వేణుని తీసుకొచ్చేటప్పుడు వాళ్ళ తాతయ్య ఇద్దరికి లాలీపాప్లు తీసుకొచ్చారు. నాకు ఒక్కటన్నా ఇయ్యంట్రా అంటే ఎవరు ఇయ్యట్లేదు. మళ్ళీ పైకి తిరిగి పెద్ద మనవరాలు అన్నంది, ఆమె నువ్వేమన్నా చిన్నపిల్లవా అంటుంది. మీరు చెప్పండి, ఏ రాజ్యాంగంలో రాసింది లాలీపాప్లు చిన్నపిల్లలే తినాలని?
కానీ ఎన్ని చెప్పినా నాకు ఒక్కటి కూడా ఇయ్యలేదు. లాలీపాప్లు అయితే ఇయ్యలేదు. కానీ ఇగోండి నాతో ఏదో వంట చేపియాలని ప్రిపేర్ చేస్తున్నారు. ఇదంతా పెద్ద ప్లానే పాపం. చిన్న ఇంకా అవి చేస్తావా, ఇవి చేస్తావా, ఐస్ క్రీమ్ చేస్తావా, సొరకాయ పప్పలు చేస్తావా అనే అంత గుజ్జు రాలేదు మెదడులోకి. చిన్న మెదడు కదా, ఇంకా కొద్ది రోజులు టైం పడుతుంది.
ఇదిగోండి
నైనికానే చెప్పేది. పెద్ద పాప పేరు నైనిక, చిన్న పాప పేరు రన్విక. పెద్ద పాప ఇప్పుడు చెప్తుందనమాట, సొరకాయ గారెలు చేస్తావా అమ్మా అని. నా యూట్యూబ్ వీడియోస్ ఎక్కువ చూస్తుంటుందండి. ఏదన్నా నేను వంట చేసి పెట్టాను అనుకోండి, ఫోన్ చేసి అడిగిద్ది, అమ్మ నేను ఈసారి వచ్చినప్పుడు అది చేసి పెడతావా అని. ఇప్పుడు అది గుర్తుంచుకొని మరి ఈ పని పెట్టిందండి.
ఇప్పుడు
ఎప్పుడో చాలా రోజులు అవుతుంది సొరకాయ గారెలు చేసి, ఎప్పుడో చూసిందంట, అది ఇప్పుడు గుర్తుకొచ్చిందనమాట ఫ్రిడ్జ్లో సొరకాయ చూసేసరికి. తను అడిగితే నేను ఇప్పుడు చేసినంత మాత్రాన తను ఒక్కతే తిందలేండి పాపం, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సొరకాయ లేత సొరకాయ ఉంటే ఈ సొరకాయ గారెలు చాలా బాగుంటాయి. ఇంతకుముందు కూడా మీకు 2 సార్లు ఎలా చేసుకోవాలి ఏంటని చూపించాను. ఇప్పుడు కొత్తగా చూసే వాళ్ళకైతే వాళ్ళు కూడా తెలుస్తుందని చెప్తున్నాను. లేత సొరకాయ తీసుకొని పైనున్న పీలంతా తీసేసి కాయ లోపల విత్తనాలు ఉంటాయి కదా, ఆ విత్తనాలు తీసేసి ఇక మిగతాదంతా కూడా తురుముకోవాలి. మిగతా కాయ అంతా తురుముకోవాలి, సన్నగా తురుముకోవాలి. సొరకాయ ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇక ఇందుట్లోకి నేను పిండి కొలతలు చెప్పట్లేదు, ఎందుకంటే పోయినసారి ఒకసారి ఒక గ్లాసుడు
తురుముకి 2 గ్లాసులు పిండి వేసి చేశాను. అంత టేస్ట్ లేదు, టేస్ట్ బాగుంది కాకపోతే అంత టేస్ట్ ఏం లేదు. రెండోసారి చేసినప్పుడు ఏంటంటే తురుము ఎక్కువ ఉంచాను, పిండి తక్కువ వేసాను. మనం గారె వేసుకోవటానికి వీలుగా ఉండేటట్టు పిండి కలిపేసుకున్నాను. ఇందులోనే రుచికి సరిపడంత ఉప్పు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా పసుపు, కొద్దిగా అంటే కొద్దిగా కారం, కొద్దిగా జీలకర్ర, పచ్చిమిర్చి ఒకే ఒక్కాయ సన్నగా తరిగి వేశాను, కరివేపాకు వేశాను. ఈసారి కొత్తగా నువ్వులు వేస్తున్నాను. ఇంతకుముందు 2 సార్లు చేసినప్పుడు నువ్వులు వేయలేదు, ఇప్పుడు నువ్వులు వేసాను. నువ్వులు మనం కారపొడి చేసుకున్న, అరిసెల్లో వేసుకున్న, ఇలా గారెల్లో వేసుకున్న, కారపూస చక్రాలు ఇలాంటిలో వేసుకున్న ఆ టేస్టే వేరబ్బా. నువ్వులకి టేస్ట్ చాలా బాగుంటుంది. అందుకనే ఇప్పుడు నువ్వులు వేసాను. సొరకాయ తురుములో నువ్వులు, పసుపు, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసాం కదా, అదంతా చక్కగా కలిపేసాను. ఎట్లంటే మనం గారెలు వేసేటప్పుడు గారె వేసుకోవడానికి ఎలా వీలుగా ఉంటుందో అలా వీలుగా ఉండేలాగా పిండి సరిపడా కలిపేసాను.
పిండి కలిపిన తర్వాత అక్కేమో నేను వేస్తాలే గారెలని స్టవ్ వెలిగించి స్టవ్ మీద కడాయి పెట్టి నూనె పోసి, నూనె వేడెక్కిన తర్వాత ఇదిగోండి ఈ సొరకాయ గారెలు వేస్తున్నాను. చాలా వరకు వీటిని ఏమంటారంటే సొరకాయ పప్పులు అంటారు. అదేంటి అట్ల పప్పులు అని మీరు ఏడ అంటారో అనుకొని ఇప్పుడు నేను సొరకాయ గారెలు అంటున్నాను. ఇగోండి చేసుకోవటం అయితే చాలా తేలిక, కాకపోతే అన్ని టైంలో బియ్యం పిండి ఇంట్లో ఉండదు కాబట్టి ఉన్నప్పుడు సొరకాయ మీరు ప్రత్యేకంగా తెచ్చి అయినా చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటాయి. పిల్లలు స్కూల్కి వెళ్ళి వచ్చే టైంకి కానీ కాలేజీకి వెళ్ళి వచ్చే టైంలో కానీ స్నాక్స్కి పెట్టాలనుకున్నప్పుడు ఇది చేసుకోవటం చాలా తేలిక, తొందరగా అయిపోతుంది. ఎటు తిరిగి కొంచెం కష్టం ఏంటంటే ఆ సొరకాయని తురమటం, అంతే తప్పితే మిగతాదంతా కూడా చాలా తేలిగ్గా అయిపోద్ది. ఇక ఇవి గారెలు వేస్తుంటే బుడ్డమ్మాయి వచ్చేసింది, పప్పా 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 అనుకుంటూ వచ్చింది.
ఈ 3 రోజుల్లో మాకు బాగా అలవాటు అయిపోయింది. వాళ్ళ అమ్మ ఎగ్జామ్ రాసి వచ్చిన తర్వాత అయినా వాళ్ళ అమ్మతో ఎక్కువ ఉండట్లా. ఇప్పుడు రూమ్లో చదువుకుంటుంది. అటు అసలు ఆ రూమ్కి వెళ్ళే పోవట్లేదు. ఎటు తిరిగి మేము ఎటు తిరుగుతుంటే మా వెనక ఆ మాటలు ఈ మాటలు ముద్దు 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 మాటలు వచ్చి రాని మాటలు చెప్పుకుంటూ చిలిపి చేష్టలు చేసుకుంటూ మా వెనకే తిరుగుతుంది.
ఇక టేస్టీ టేస్టీగా ఉండే సొరకాయ గారెలు అయితే రెడీ అయిందండి. వీటిలలోకి ఏ చట్నీలు అవసరంలో, ఏ కారపొడులు అవసరంలో, అచ్చం ఇక ఆ సొరకాయ గారెలే తినేయచ్చు.
పిల్లోళ్ళతో ఆడుకోవటానికి లియోగాడు మంచిగా ఆడుకుంటాడు. లియోగాడికి పిల్లలంటే బాగా ఇష్టం అని ఒకటే కామెంట్లు పెడుతున్నారు కదా.
ఏది వాడితో ఆడుకునే వీడియో ఏమన్నా తీద్దామంటే ఒకసాట ఉంటేగా ఒకసాట కూర్చుంటేగా అసలు
ఎటెటో తిరుగుతుండు. లియోగాడికి పిల్లలంటే ఇష్టమే, కాకపోతే పిల్లలే వాడిని చూసి భయపడుతున్నారు. భయపడితే తప్పేం లేదులేండి, ఇప్పుడు మనతో మంచిగా ఉంటుంది, పిల్లలతో ఎలా ప్రవర్తిస్తుందో ఏంటో అని ఎక్కువగా పిల్లల దగ్గరికి అయితే పోనీయట్లేదు. వాడి దారి వాడిదే, పిల్లల దారి పిల్లలదే. ఎప్పుడో ఒకసారి మాత్రమే దగ్గర ఉంటేనే పిల్లల్ని వాడి దగ్గరకు పోనిస్తాం. సాయంత్రం స్నాక్స్ రెడీ అయిపోయింది.
కానీ
కానీ సొరకాయ చాలా చిన్నది కదా, ఎన్నో కాలేదు. మా వారికి ఒక ప్లేట్లో ఒక 4 పెట్టి ఇచ్చేసాను.
మీ ఆయనకేమో ప్లేట్లో 4 పెట్టించావు, నువ్వేమో గిన్నె గిన్నె ఎత్తుకొచ్చుకొని తింటున్నావు అని మీరు అనకముందే నేనే చెప్తున్నా. ఇవి నా ఒక్కదానికే కాదులేండి. ఇప్పుడు మా వారికి ఏమో ఒక ప్లేట్లో పెట్టి ఇచ్చేసాను కదా, ఇక మేము నలుగురం కూర్చొని ఇక్కడ తినొచ్చు అన్నట్టు ఆ గిన్నె గిన్నె పట్టుకొచ్చాను. అందుట్లో సొరకాయ చిన్నదని చెప్పా కదా, సొరకాయ చిన్నది అవటం వల్ల ఎక్కువగా కాలేదు, అందుకే నేను తక్కువ ఉన్నాయి కాబట్టి ఆ గిన్నె తీసుకొచ్చి అక్కడ పెట్టుకున్నాను. అక్క వేణు పిల్లలు వస్తే తలా 2 తిందాంలే అని అట్లా పట్టుకున్నాను.
కానీ బుడ్డోళ్ళిద్దరికీ మాత్రం ఈ సొరకాయ గారెలు బాగా నచ్చినాయండి.
అంతే.
పిల్లలు మంచి ఇష్టంగా తిన్నారు.
ఏమి ఇలా తింటంటే లియోగాడేమో నాకేమిదో పెట్టుకోకుండా వీళ్ళు తింటున్నారని వాడు ఓ పెద్ద పెద్దగా అరుతుండు, చెవులు గుయ్యి అన్నట్టు అసలు ఎంత పెద్దగా అరుతుండో.
లియోగాడు అట్ట అరుతుండని రన్విక నాకు చెబుతుంది, అమ్మ అరుతుండమ్మా ఇయ్యోగాడు అంటది.
ఇయ్యోగాడు
నోరు తిరక్క లియోని పట్టుకొని ఇయ్యో ఇయ్యో అంటది. ఒక్కోసారి కోతి అంటది. అరే కోతి కాదురా లియో అంటే ఆ ఇయ్యో అని అంటది. ఈ వంట చేయమని ఆర్డర్ చేసిన ఆవిడ ఇప్పుడే వచ్చి ఆ సొరకాయ గారెలు తింటుంది. తిని మీ అందరికీ చెప్తుంది బాగున్నాయని. నిజంగానే టేస్ట్ బాగుంది.
ఇంతకుముందు చేసిన సొరకాయ గారెల కంటే ఇప్పుడు చేసిన సొరకాయలు చాలా బాగుంది. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇదండి ఈరోజు లాంగ్ వీడియో.
ఎంతో ఓపికతో ఈ వీడియోని చూసిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. వీడియో నచ్చితే లైక్ కొట్టి కొత్తగా చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా.